రమ్య, ఇది మీకోసమే లడ్డూలు చేస్తా అనేది.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ Soumya. Welcome to my channel Bittu and Chintu vlogs. ఎలా ఉన్నారండి వీడియో చూసే వాళ్ళంతా? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మార్నింగ్ మార్నింగే మా హస్బెండ్ అయితే రెడీ అయిపోయారనమాట. ఇవాళ కొంచెం ముందుగా వెళ్దాం షాప్కి అని చెప్పేసి. కానీ నేను లేవడం లేట్ అయిపోయిందండి. ఇంకా నైట్ అయితే ట్వెల్వ్ వరకు రీల్స్ చూసుకొని అయితే ఉండిపోయాను. ఇంకా మార్నింగ్ లేవడం లేట్ అయిపోయింది. ఇంకా నేను లేచేసరికి చింటూ Bittu మీకు తెలిసిందే కదా, పొద్దు పొద్దున్నే లేచేస్తారనమాట. ఇంకా వాళ్ళకైతే పాలు తాపిచ్చేసి వాళ్ళతోటి ఇలా ఆడిపిస్తూ ఆడుకుంటూ మా అమ్మ వంట చేసుకుంటూ ఇలా ఉందన్నమాట మా అమ్మ అయితే. ఇంకా నేను లేచి అన్నీ సర్దేసి అంటే ఊడ్చేసానమాట ఇల్లు మాత్రం. అంత మాత్రం అయింది ఇవాళ వర్క్ అయితే నాది. ఇంకా వాళ్ళ డాడీ వెళ్తున్నారని చెప్పేసి ఇక్కడ చూస్తున్నారు కదా, ముగ్గురు పరిగెత్తున వచ్చారనమాట బాయ్ చెప్పడానికి. ఇంకా బాయ్ అయితే చెప్పేశారండి. ఇంకా హితం చూస్తున్నారు కదా, వాళ్ళిద్దరూ మిస్ అయితే హితం ఎత్తుకోవాలి, లేదంటే ఒకటే గోలన్నమాట. ఇంకా వాళ్ళ డాడీ అలా వెళ్ళారో లేదో ఇంకా వీళ్ళు వెళ్తున్నారు. వీళ్ళు ఎక్కడికి అనుకుంటున్నారు, వీళ్ళైతే కటింగ్కి అయితే వెళ్తున్నారండి. చింటూ బిట్టుకి First time చేపిస్తున్నాం అనమాట. అంటే పుట్టి ఇప్పుడు వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది కదా, ఇప్పుడు First time అనమాట. కానీ ఇప్పుడు కూడా చేపించాల్సిన అవసరమే లేదండి, అసలు హెయిర్స్ కూడా అంత లేవు. కాకపోతే ఎందుకో తెలీదు వాళ్ళ నాన్నమ్మ తాతయ్య ఒకటే ఇదనమాట, చేపించేద్దాం మెడ బలిసలేదు అని చెప్పేసి అంటూ ఉన్నారు. ఇంకా సర్లే అని చెప్పేసి వాళ్ళు అలా వెళ్ళిపోయారనమాట. ఇంకా ప్రస్తుతానికి ఇంట్లో ఎవ్వరు లేరండి, నేను ఒక్కతే ఉన్నాను కదిరంతో పాటు. ఇంకా నేను చెప్పాను కదా, నేను లేవంగానే టిఫిన్ అయితే చేసేసింది మా అమ్మ. ఇంక ఇవాళ పులిహోర అయితే చేసిందండి. పులిహోరలో మాత్రం మా అమ్మని ఎత్తి తీయాలన్నమాట, బాగా చేయి తిరుగుతుంది, బాగా చేస్తుంది అనమాట టేస్టీగా. ఇంకా ఇంట్లో వాళ్ళైతే ఎక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిపోయారనమాట, ఒక్కో చోటుకి ఒక్కోరు. ఇంకా ప్రస్తుతానికి నేను కదిరమ్మే ఉన్నాం. ఫస్ట్ అయితే నేను టిఫిన్ చేసేసి ఆ తర్వాత పనులు అయితే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నానండి. ఇంకా వాళ్ళు వెళ్ళి వచ్చేసరికి నేనైతే టిఫిన్ చేసేసి ఇంకా చిన్న చిన్న పనులన్నీ క్లియర్ చేసేద్దాం అనుకుంటున్నాను. ఇంకా ఫస్ట్ అయితే టిఫిన్ చేశాను, ఆ తర్వాత వాటర్ అయితే వస్తున్నాయి. ఇంకా పాత్రలు తోమాలంటే ఖచ్చితంగా వాటర్ ఉండాలి కదా, అందుకోసమని చెప్పేసి వాటర్ అయితే పట్టేస్తున్నాను అనమాట. ఇంకా మాకు ఎలాంటి ఇది లేదనమాట వాటర్ పట్టడానికి మాత్రం. ఒక ఆరు ఏడు బిందెలు అయితే తెచ్చి ఇంట్లో అంటే తాగడానికి పెట్టుకున్న తర్వాత ఇలా సొంపులకైతే ఈ పైప్ అయితే వేసేస్తే నీళ్ళు అయితే ఫుల్ అయిపోతాయి అనమాట. ఇంకా పట్టి పోసుకోవాల్సిన అవసరం అయితే లేదండి. ఇంకా నేనైతే పైకి వెళ్తున్నాను బట్టలు అయితే ఆరవేయడానికి. ముందుగా అయితే కదిరంకి ఫుడ్ పెట్టేశానండి. ఇంకా కదిరం కూడా ఫుడ్ తినేస్తుంది, ఇప్పుడు అప్పట్లో లేదు లేండి. ఇంకా వాటర్ అయితే చూస్తున్నారు కదా, అదైతే నిండిపోతుంది. నేనైతే పైకి వచ్చేసాను అనమాట. అసలు తనకలాడినట్టుంటుంది నాకు ఒక్కోసారి అయితే. ఇంకా కిందకి వెళ్ళాలి, ఇంకా కిందకి వెళ్ళేసి ఆ ట్యాప్ అయితే ఆఫ్ చేసి రావాలండి. ఇంకా బట్టలు అయితే నేను అన్నీ ఆరేసేసాను. ఇవి నిన్న ఆరేసినవేనండి, కాకపోతే ఇంకొంచెం తేమున్నాయని చెప్పేసి ఇప్పుడు మళ్ళీ ఆరేస్తున్నాను.
ఈ మాత్రం ఉంటే సరిపోతుంది, ఇంకా క్లియర్గా క్లారిటీగా ఏం ఆరేయాల్సిన అవసరం లేదు. ఇంకా అందుకోసం అని చెప్పేసి ఇలా ఇలా అన్నీ వేసాను అనమాట. ఇంకా బట్టలు అయితే వేసాను, కానీ దీన్ని నైట్ ఎత్తుకోపోవడమే మర్చిపోయాను. బెడ్ మీద బెడ్షీట్ అలానే వదిలేసానండి, నేను ఎత్తుకొని రాలేదనమాట కదిరమ్మ. ఇంకా ఇదైతే బాగా ఆరిపోయింది నిన్నటికే. ఇది ఏం ఒక వన్ అవర్ అలా ఆరితే చాలు, బాగా ఆరిపోతుందిలేండి. ఇంకా దీన్ని కూడా ఇంకోసారి ఆరేద్దామని చెప్పేసి ఆరేసేసాను. బట్టల్ని ఎప్పుడైనా సరే ఎండలో ఆరేస్తేనే అందులో ఉన్న క్రిములు కీటకాలు అయితే చచ్చిపోతాయి. అంటే బై అంటే వాషింగ్ మిషన్లో ఆరేసుకునే వాళ్ళు ఉంటారు, అలానే లోపల ఆరేసుకునే వాళ్ళు ఉంటారు కదా, అలా చేస్తే మాత్రంకి క్రిములు అలాంటివన్నీ చచ్చిపోవన్నమాట. ఎండలో ఆరేస్తే మాత్రమే అలాంటివన్నీ పోతాయి. ఇంకా ఎండలో ఆరేసేదే కొంచెం బెటర్ అండి, పిల్లలు అయితే మరీను. ఇంకా నేనైతే వాళ్ళు వచ్చేసరికి ఇవన్నీ క్లీన్ చేసేసి కడిగేద్దామని చెప్పేసి అన్నీ సర్దేస్తున్నాను. ఇంకా మార్నింగ్ కడిగిన కూడా ఇక్కడే ఉన్నాయండి, మా అమ్మ కడిగి పెట్టింది కదా, ఇంకా అవన్నీ కూడా ఇక్కడే ఉన్నాయన్నమాట. ఫస్ట్ అయితే వాటిని సర్దితేనే వీటిని తీసుకెళ్ళగలం, లేకుంటే చిందర వందరగా ఉంటుంది. అందుకోసం అని చెప్పేసి ఫస్ట్ వాటిని అయితే సర్దేస్తున్నాను. ఆ తర్వాత నేనైతే పాత్రలు అయితే తోముకొని వచ్చేసానండి. ఇంకా పాత్రలు కూడా తోమడం అయిపోయింది. ఇంకా చెత్త అయితే ఊడ్చేస్తున్నాను అనమాట. వన్ బై వన్ చేసుకుంటే కొంచెం క్లారిటీగా ఉంటుంది అనమాట, మైండ్ రిలీఫ్గా ఒకటి వన్ బై వన్ చేసుకుంటే. ఇంకా అందుకోసం అని చెప్పేసి నేను ఇక్కడ ఒకటి తర్వాత ఒకటి చేస్తూ ఉన్నాను. ఇంకా మా అమ్మ వాళ్ళైతే రాలేదనమాట. ఇంకా కటింగ్ చేసేటప్పుడు వాళ్ళు ఏడుస్తారో ఏంటో ఇదైతే ఉందన్నమాట. ఇంకా First time కటింగ్ కాబట్టి ఏడుస్తారనే ఒక ఫీలింగ్తో ఉన్నాను. కాకపోతే వచ్చిన తర్వాత చూడాలి. ఇంకా ఇల్లంతా క్లీన్ అయిపోయిందండి. ఇంకా మా అమ్మ వాళ్ళు కూడా రానే వచ్చారు. ఇంకా చూస్తున్నారు కదా, బిట్టుకైతే కటింగ్ ఇలా ఉందన్నమాట. నేను సడన్గా షాక్ అయ్యాను అనమాట, బిట్టునా చింటూనా అని చెప్పేసి. ఇంకా చూస్తే Bittu అనమాట. ఇంకా మా చింటూ ఇక్కడ
చేసుకొస్తావా?
ఎండిపోయి బొమ్మ
ఇంకా కింద గోకింది కదా, మట్లు వదిలేసినారే.
మో చాలంత ముట్టు ఇంకొక తక్కే సరిపోతాయి.
ఇంకా చూస్తున్నారు కదా, my little ఛాంపియన్స్కి కటింగ్ అయితే జరిగిపోయింది ఇవాళ. ఇంకా హితం కూడా వెళ్ళిందండి తోడు, కటింగ్ అయితే కాదులేండి, జుట్లు పెంచుకోవాలని చెప్పేసి ఒక్కటే ఇదనమాట. ఇంకా ఆ అమ్మాయిని కట్ చేయమన్నా సరే కట్ చేసుకోదు, అలా ఉంటుంది. ఇంకా చింటూ బిట్టుకైతే కటింగ్ చాలా బాగుంది కదా. ఇంకా నాకైతే ఏం పెద్ద కాంబినేషన్ ఏం తెలియలేదనమాట. అంటే ముందు కటింగ్కి ముందు, కటింగ్ తర్వాత నాకేం పెద్ద తేడా ఏం తెలియదు. కానీ వాళ్ళకి అప్పుడు హెయిర్స్ ఒకేలాగున్నాయి, ఇప్పుడు ఒకే హెయిర్స్ అయితే ఒకేలాగున్నాయి. కాకపోతే వెనకైతే బాగా ఎత్తేసారు, ముందర ఏం ఎత్తిపిలేదంట. బొచ్చు పీకేసిన కోడిలాగా ఉంటారని చెప్పేసి ముందరైతే ఎత్తిలేదంట. ఇంకా వెనకైతే బాగా క్లీన్ అయిపోయిందండి. ఇంక ఇంతకు మించి చేయకూడదు అని చెప్పేసి పిల్లలకైతే చేయలేదంట.
ఇంకా స్నానం అయితే చేపియాలి కదా, ఇంకా స్నానం అయితే చేపించేసాం చింటూకి బిట్టుకి ఇద్దరికీను. వీళ్ళకైతే ఇంకా నిద్రపోలేదండి, ఇప్పటికే లెవెన్ థర్టీ ఆ మధ్య అయిపోయిందనమాట టైము. ఇంకా తెలిసిందే కదా, మా వాళ్ళకి నిద్ర వస్తే మాత్రం పట్టే అవ్వదు. మా వాళ్ళకే కాదు చిన్నపిల్లలకి ఎవరికైనా సరే ఆకలికి అలాగే నిద్రకి ఈ ఏజ్లో వాళ్ళని అసలు పట్టే అవ్వదనమాట ఇవి రెండు అయితే. ఇంకా చింటూకి ఫుల్ ఓవర్ అయిపోయింది నిద్ర. Bittu అయితే ఆల్రెడీ పడుకునేకి ట్రై చేస్తా ఉన్నాడు. ఇంకా చింటూకైతే ఇలా తలకైతే దూతున్నాను. ఇంకా మనం ఏం చేస్తే అది చేస్తారనమాట పిల్లలు. ఇంకా నేను అలా దువ్వేసరికి వాడు కూడా దూకుంటున్నాడండి. అప్పుడే తల దూకునేంత పెద్ద మనిషి అయిపోయాడు మా చింటూ. ఇంకా అలా పడుకోపెట్టేశానండి. చెప్పాను కదా నిద్ర వస్తే మాత్రం ఆగరనమాట, ఇంకా నిద్ర పెట్టేయాలి. నేనైతే నిదానంగా వాళ్ళని విడిపించుకుంటూ లేవాలి, లేకుంటే మాత్రం నిజంగా నేను అలా కదిలానో లేదో కదిలేస్తారనమాట, నాతో పాటే లేచేస్తారు. అసలు ఇద్దరిని ఒకేసారి పడుకోబెట్టుకుంటూ ఉంటుంది నరకం అనమాట. ఇంకా వీళ్ళు కూడా పండుకున్నారండి. ఇంకా బిట్టునైతే ఇక్కడ పండుకోపెట్టేసింది. బిట్టుకు ఒక్కోసారి పాలు ఇచ్చినా ఈకపోయినా సరే ఇలా పడుకోపెట్టేస్తుంది అనమాట మా అమ్మ అయితే. నాకు కొంచెం శ్రమ తగ్గిస్తూ ఉంటుంది. ఇంకా Bittu అయితే నేను స్నానానికైతే వెళ్ళానమాట వాళ్ళందరినీ పడుకోపెట్టేసి. అలా వెళ్ళి వచ్చేసరికి Bittu చింటూ ఇద్దరూ లేచేశారండి. ఇంకా నేను తల దూకుందామన్నా కూడా ఒక్కోసారి వదలరనమాట. ఇంకెలాగోలా వాళ్ళని మేనేజ్ చేసుకుంటూ తలకాయ అయితే దూకునేస్తున్నాను. పిల్లలు పెద్దవాళ్ళు అయ్యే కొద్దీ నాకెందుకో బద్ధకం జాస్తి అయిపోతుందండి. పిల్లలు చిన్నగా ఉన్నప్పుడేమో నేను కరెక్ట్గా సెవెన్కి సిక్స్ థర్టీకి ఆ మధ్య కూర్చునేదాన్ని అనమాట వీడియో ఎడిటింగ్ అని చెప్పేసి. ఇంకా ఆ మధ్య కూర్చొని ఇంకా థంబ్నెయిల్ కూడా నైట్లే ప్రిపేర్ చేసి పెట్టుకునేసేదాన్ని. కానీ ఇప్పుడు ఏంటంటే వీడియో ఒక్క వీడియో రెడీ చేసే పాటికే నాకు చాలా ఓవర్గా నిద్ర వచ్చేస్తుంది అనమాట. ఇంకా బుక్స్ ముందర వేసుకుంటే నిద్ర వస్తుంది కదా, అలాగనమాట. ఇంకా సర్లేండి, నేనైతే ఇక్కడ ఒక రెసిపీ అయితే చేయబోతున్నాను. అది కూడా నా ఫ్రెండ్ కోసం, ఇంకా మన సబ్స్క్రైబర్స్ కోసం నేనైతే ఇక్కడ ఒక వంట అయితే చేస్తున్నాను. అదేంటా అన్నది వీడియో మధ్యలో చెప్తాను. ఫస్ట్ అయితే కదిరం దగ్గరికి అన్నీ రాసి ఇచ్చి పంపిస్తున్నాను. లేకుంటే మనం ఒకటి చెప్తే కదిరం ఇంకోటి తెచ్చేస్తుంది అనమాట. మనం ఒకటి అంటే రెండుగా తెస్తుంది, రెండు అంటే ఒకటిగా తెస్తుంది. ఇంకా అందుకోసమని చెప్పేసి అలా సిప్ట్లో రాసి ఇస్తే తెచ్చేస్తుంది. ఇంకా వెళ్తుందనమాట. ఇదైతే ట్రైపాడ్ నాది విరిగిపోయిందని చెప్పాను కదా, ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లోనే వదిలేసి వచ్చేసానండి. ఇవాళ అయితే మా హస్బెండ్ తీసుకొచ్చారనమాట. ఇంకా చూస్తున్నారు కదా, ఈ కనెక్షన్ అయితే కట్ అయిపోయింది. ఇంకా లైటింగ్ కూడా ఏం రావట్లేదండి. నేను ఇంకోటి కొనుక్కుందాం అనుకుంటున్నాను, కాకపోతే మళ్ళీ ఎందుకు డబ్బులు దండగా అని చెప్పేసి ఫెవిక్విక్ తెప్పించానమాట. ఇంకా ఫెవిక్విక్ తోటి అతికిద్దాం అనుకుంటున్నాను, కాకపోతే కరెక్ట్గా అతుక్కుంటుందా లేదా చూడాలి. నానా ప్రయత్నం చేస్తున్నాను అనమాట. విశ్వ ప్రయత్నాలు చేసినా కూడా అది లాస్ట్కి అతుక్కోలేదనమాట. ఇంకా డిసప్పాయింట్ ఏం అవ్వలేదండి, ఎందుకంటే ఆల్రెడీ పోయింది, విరిగిపోయింది. అది లేకుండానే వీడియోస్ అయితే చేసుకుంటున్నాను కాబట్టి పెద్దగా ఏం శ్రమ ఏం లేదనమాట. ఇంకా మా అమ్మ అయితే ఈలోపు కూరాకైతే వెళ్ళొచ్చిందండి. ఇంకా కూరాకైతే తెచ్చిందనమాట. ఇవాళ మా ఇంట్లో సాంబార్ ఏంటో తెలుసా, కూరాకు సాంబార్ అనమాట. ఈ చింతనీళ్ళు పులుసు సాంబార్లు తిని తిని బోర్ కొడితే ఇలా కూరాకు సాంబార్ తింటే భలే ఉంటుంది అనమాట. ఇంకా అంతలోనే ఈవినింగ్ టైం అనమాట ఇదైతే. ఇంకా అంతలోనే చీరల వ్యాపారానికి కూర్చున్నారు. ఇంకా పండగ అయితే దగ్గరలో ఉంది కదా. మా సైడ్ అంటే మా ఊర్లో దీన్ని అయితే టెంకాయల పండుగ అంటారనమాట. అంటే వినాయక చవితి. వినాయక చవితికి ఆడబిడ్డలకి అందరికీ శారీలు అయితే పెడతారండి. ఇంకా మా అమ్మ వాళ్ళ ఊర్లో అయితే ఉగాదికి పెడతారనమాట. కానీ ఇక్కడ మాత్రం వినాయక చవితికి అయితే పెడతారు. అందుకోసమని చెప్పేసి శారీలు అయితే చూస్తున్నారండి. మనమేం వెళ్ళి కొనుక్కోక్కర్లేదు, ఊర్లోకే వస్తూ ఉంటారు, తీసుకోవచ్చు. నేనైతే చెప్పాను కదా ఒక రెసిపీ అయితే చేయబోతున్నాను మన సబ్స్క్రైబర్ కోసం, స్పెషల్ సబ్స్క్రైబర్ అనమాట. ఇంకా అమ్మాయి కోసం అయితే చేస్తున్నాను. ఇంకా ఏంటా అన్నది మీకు ఆల్రెడీ అర్థమయ్యే ఉంటుంది. రవ్వ ఏంచుతున్నానంటే మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది అనమాట. ravvaladdu అయితే చేస్తున్నానండి. చాలా డేస్ అయింది నేను కూడా ravvaladdu చేసి, ఇంకా అందుకోసం అని చెప్పేసి చేస్తున్నాను. ఇంకా స్పెషల్ పర్సన్ అంటున్నావు ఏంటి అంటే నా ఫ్రెండ్ అనమాట. అంటే సబ్స్క్రైబ్ అయింది కదా, ఇంకా సబ్స్క్రైబర్ లెక్కే వస్తుంది కదా, ఇంకా అలానే ఫ్రెండ్ కూడా అనమాట, డిగ్రీ ఫ్రెండ్ అయితే. ఇంకా అమ్మాయి కోసం అని చెప్పేసి నేను ఇక్కడ ravvaladdu అయితే చేస్తున్నానండి. ఏదైనా సరే గుర్తు రానంత వరకే, ఒక్కసారి గుర్తొచ్చిందా అది బాధైనా సరే సుఖమైనా సరే గుర్తొచ్చిన తర్వాత దాని మీదే ఆలోచన ఉంటుంది కదా. ఇంకా మీకు ఎలాగుంటుందో కామెంట్ చేయండి. నేనైతే దాన్నే ఆలోచిస్తూ ఉంటాను.
రమ్య, ఇది నీకోసమే లడ్డూలు చేస్తా అనేది.
మన సబ్స్క్రైబరా ఎవరబ్బా లడ్డూలు చేయమని చెప్పేసి అడిగింది అని డౌట్ రావచ్చు కదా. నా ఫ్రెండ్ అండి, డిగ్రీ ఫ్రెండ్ అని చెప్పాను కదా, రమ్య అనమాట. ఇంకా నేనైతే వీడియోలో ఆల్రెడీ చెప్పేశాను రమ్య అని చెప్పేసి. ఇంకా నిన్నైతే చెప్పాను కదా వీడియో కాల్ అయితే మాట్లాడుకున్నాం చాలా రోజుల తర్వాత అని చెప్పేసి. ఇంకా అలా అనమాట. ఇంకా గుర్తొచ్చింది చేసిస్తున్నాను. ఇంకా నేను చేస్తుంటే ఇక్కడ మా హితం కూడా వచ్చి చేస్తుందనమాట. ఇంకా పిల్లలు మనం ఏదైనా చేస్తుంటే అందులోకి వచ్చి వాళ్ళు చేయాలి, అప్పుడే కొంచెం యాక్టివ్గా ఉన్నట్టు. ఇంకా అందుకోసమని చెప్పేసి ఆ అమ్మాయిని కూడా చేయమని చెప్పానండి. కానీ చేస్తుందంటే కరెక్ట్గా చేయదనమాట. ఇంకా ఎలా చేస్తుంది నేనైతే చూపిస్తూ ఉన్నానన్నమాట. ఇంకా రౌండ్గా అయితే బాలైతే పెట్టేసిందండి. ఇంకా మధ్య మధ్యలో తింటుంది కూడా. అన్ని అలవాట్లో కల్లా మంచి అలవాటు ఏంటో తెలుసా, ఏదైనా సరే ఫస్ట్ నాకు పెట్టే ఆ తర్వాత తింటదనమాట హితిక. లేకుంటే అమ్మాయి తినేసిన తర్వాతన్నా సరే నాకు పెడుతుంది. కానీ ఇంతకు ముందు ట్విన్స్ పుట్టక ముందు ఫస్ట్ ఖచ్చితంగా నాకు పెట్టే తింటుంది అనమాట. అదెందుకో తెలీదు.
ఏదైనా సరే పెట్టేసి తింటుంది. ఇంకా నేనైతే రమ్యకైతే ఒక బాక్స్కి అయితే పెట్టేశాను. ఇంకా రేపు మార్నింగ్ మా హస్బెండ్ అయితే వెళ్తారు కదా బైరెడ్డిపల్లికి, ఇంకా బైరెడ్డిపల్లి పక్కనే అనమాట ఇంకా అమ్మాయి ఉండేది కూడా. ఇంక ఇచ్చి రమ్మంటాను, కానీ ఏం చెప్తారా చూడాలి. లేకుంటే ఈ వీడియో ఖచ్చితంగా రమ్య అయితే చూస్తుంది. రమ్య ఒకవేళ రేపు నీకు చేరకపోతే ఆ నెక్స్ట్ డే అయినా తీసుకో వచ్చేసి, ఇంకా పక్క పక్కనే కాబట్టి.
ఇంకా
చూస్తున్నారు కదా స్టవ్ పరిస్థితి, వంట చేసిన తర్వాత ఎలా ఉంటుందో. ఇంకా రవ్వంతా ఎగిరేసిందనమాట. ఇంకా అంతా క్లీన్ చేయాలి, అలానే చేసిన వాటిని కడిగేయాలి. ఇంకా ఆల్రెడీ ఒకసారి అయితే తోముకొచ్చి పెట్టానండి. మనం ఎంత ఎక్కువ వంటలు చేస్తే అన్ని పాత్రలు పడుతూ ఉంటాయి, ఎక్కువగా మనం క్లీన్ చేసుకుంటూ ఉండాలన్నమాట. చేసేదానికంటే క్లీన్ చేసేది ఎక్కువ పని ఉంటుంది అనమాట. ఇంక నేనైతే మొత్తం అంతా సర్దేస్తున్నానండి మళ్ళీ కూడా ఒకసారి. నాకు తెలిసినంత వరకు మన వీడియోస్ వైరల్ అవ్వాలి అంటే ఒక ట్రిక్ అయితే ఉందండి, కానీ దాదాపు ఎవరు అంతగా చేయరనమాట, ఎవరో ఒకరైతే చేస్తారు. ఇదేంటంటే బాగా సక్సెస్ అయింటారు కదా వాళ్ళవో, లేకుంటే సక్సెస్ అవుతూ ఉంటారు కదా వాళ్ళ వాళ్ళను తిడుతూ వీడియోస్ అయితే చేయండి, ఖచ్చితంగా వైరల్ అయిపోతారు. ఇంకా అలా చేయకూడదు నిజానికి. ఇది ఎందుకు చెప్తున్నానంటే నేను స్టవ్ మీద చెప్పాను కదా రవ్వంతా చిందిపోయిందని చెప్పేసి. ఆల్రెడీ ఒక ఆమెకి రొట్టెలు చేస్తుంటే, అంటే చపాతీ చేస్తుంటే చపాతీని చూడక పక్కనే చెత్త అంతా ఉంటుంది కదా, ఇంకా దాన్ని చూసారంట, అలానే కామెంట్ కూడా పెట్టేశారంట. ఇంకా ఆమె అయితే ఫుల్ ఫైర్ అయిపోయేసి ఇంకా వీడియో అయితే వైరల్ అయిందండి. ఇంక నేను దాన్ని చెప్పాను అనమాట, అంటే దేనైనా సరే తిడుతూ మనం వీడియోస్ చేస్తే అది ఖచ్చితంగా వైరల్ అయిపోతుంది. కానీ అంత డేరింగ్ ఎవరికి ఉండదండి, నాకైతే అస్సలకే ఉండదన్నమాట. ఇంకా నేనైతే ఈవినింగ్ టైంలో బట్టలు అయితే మార్చేస్తున్నానండి. ఈ గ్యాప్లో మా అమ్మ అయితే వంట చేస్తుంది, పిల్లలైతే ఆడుకుంటున్నారు. ఇంకా Bittu కూడా నడిచేస్తున్నాడు కాబట్టి అంతగా సతాయి సతాయించట్లేదు. ఇంకా బాగా ఆడుకుంటూ ఒక్కరే ఉంటే కూడా బోర్గా ఆడుకుంటారండి. అంటే ఆడుకోవడానికి ఎవరు లేక మనల్ని సతాయిస్తూ ఉంటారు. ఇంకా హితమ్మ కూడా సేమ్ అనమాట, ఒక్కతే కాబట్టి అప్పటికి చారు కూడా లేదు కదా, ఇంకా ఒక్కతే కాబట్టి కొంచెం బోర్గా ఫీల్ అయ్యేదన్నమాట, ఎవరు లేరు అనేసి. కాకపోతే చింటూ Bittu కల లేరు కదా, ఒకరితోడు ఒకరైతే ఉన్నారు కదా, ఇంకా వాళ్ళైతే ఒకరినొకరు కొట్టుకుంటూ ఆడుకుంటూ పాడుకుంటూ సరదాగా ఉంటారండి.
నార్మల్గా ఎన్ని బట్టలు ఉన్నా సరే ఎంతసేపు పడుతుంది మీకు చెప్పండి? నాకైతే కరెక్ట్గా ఒక హాఫ్ అన్ అవర్లో మర్చేస్తాను అనమాట. కాకపోతే వీటిని ఎత్తి పెట్టడానికి బద్ధకం అని ఆల్రెడీ మీకు చెప్పే ఉంటాను. కాకపోతే ఇప్పుడు ఏంటంటే పిల్లలు సతాయించడం వల్ల మర్చిపెట్టాను అంతే, ఎత్తి పెట్టను కూడా ఎత్తి పెట్టలేదు. ఈ గ్యాప్లో నేనైతే టెన్నికెట్ ఆడాను, అలానే పిల్లలతో ఆడుకున్నాను. అలా ఈవినింగ్ అలా గడిచిపోయిందండి ఇవాళ అయితే. ఇంకా బట్టలు అయితే మర్చి పెట్టేశాను, కానీ ఎత్తి పెట్టలేదు. ఇంకా చెప్పాను కదా మా ఇంట్లో తోటకూర సాంబార్ అనమాట. ఇంకా నేను ఆ బట్టలు మర్చేసి పిల్లల్ని అయితే చూసుకున్నాను. ఇంకా మా అమ్మ అయితే వంట పని కానిచ్చేసింది. ఇంకా వేడి వేడిగా తినేయాలి. మీలో ఎంతమందికి తోటకూర అంటే ఇష్టమో కామెంట్ చేసేయండి. నేను కామెంట్ చేయమని చెప్తాను ప్రతి వీడియోకి, కానీ ఎవ్వరూ చేయరు. ఇప్పుడు ఎవరు చేయరులేండి, ఎందుకంటే మనం కొంచెం పాపులర్ కానీ లేకుంటే వైరల్ కానీ అయితే కానీ చేయరనమాట.
ఇంకా నేనైతే డిన్నర్ చేసేసాను. ఇంతకీ మీరు చేశారా లేదా కూడా అది కూడా కామెంట్ చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.